ఏం చేస్తున్నారు ఇద్దరు?
వినాయకుడు చేస్తున్నాడు.
కుట్టి ఏం చేస్తున్నారు?
వినాయకుడిని చేస్తున్నాం మమ్మీ.
ఇటు చూసి హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారనో
నాకు చెప్పు.
చెప్పు కదా.
చెప్పు కదా. నువ్వు హనీ నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
అరే నువ్వు చెప్పురా కుట్టి, నువ్వు మంచిగా చెప్తావు.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు అందరూ
నాకు అంత రాదు.
అని వస్తుంది. ఎలా ఉన్నారు అందరు?
చెల్లె ఖుషి, నువ్వు అట హాయ్ ఫ్రెండ్స్ అను ఇటు.
ఖుషి నువ్వు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అనమంటే కన్నునేదో చేస్తుంది, సిగ్గుపడుతుంది.
సిగ్గు ముగ్గు సిగ్గు కానీ
హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? Honey kutti వాళ్ళైతే వాళ్ళ వినాయకుడు తయారు చేస్తున్నారు. అందరికీ హ్యాపీ వినాయక చవితి చెప్పండి ఇద్దరు.
హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ వినాయక చవితి, గణేష్ చతుర్థి.
ఇద్దరైతే బంకమట్టి తెచ్చుకున్నారు. బంకమట్టి తెచ్చుకుని అయితే వినాయకుడు ఫస్ట్ అయితే బే
మేము గణేశుడు చేసుడే కాదు, మాకు గణేష్ చందా వేయాలి. మాకు అన్ని సెట్టింగ్స్కి డబ్బులు సరిపోవు.
సరే గణేష్ చంద కూడా ఇవ్వమంటారా మీకు?
ఆ, అమ్మ
బేస్ ఫస్ట్ ఏం చేస్తున్నారు? బేస్ వేసుకుంటున్నారా?
బేస్
ఇగో నేను చేసినట్టే, నేను చేసినట్టే.
నువ్వు చేసినట్టే చేస్తా.
అబ్బా, నువ్వు టూ టైమ్స్ చేసుకున్నావా ఇట్లా?
సరే ఫస్ట్ అయితే బేస్ వేస్తున్నారు ఇద్దరికి ఇద్దరు చేయండి.
ఎందుకు సర్కిల్ చేస్తున్నావు?
నా ఈ పోయినసారి బేస్ ఎట్లుంది, ఈసారి బేస్ ఎట్లుంది?
చాలా బాగుంది సార్, వెరైటీగా చాలా బాగుంది.
వినాయకుడు కూడా వెరైటీ ఉంటాడేమో.
సరే సరే చేయండి. బేస్ అయితే వేస్తున్నారు. కుట్టి నీ బేస్ చూపియు. కుట్టి నువ్వేం చేస్తున్నావురా?
తర్వాత నేనేం
నేను సైడ్స్కి ఇక్కడ ఒకటి పెట్టేది ఉంటుంది కదా, అవి చేస్తున్నా.
కానీ
ఏం పెట్టేది? అటు ఇటు సోఫా కవర్స్ పిల్లోస్ లాగానా?
అదే ఇట్లుంటాయి కదా. ఇక్కడ ఇక్కడ నేను అక్కలాగా పెట్టట్లే, నాకు ప్లేస్ సరిపోదు.
ఆహా, నీకు ప్లేస్ సరిపోదా? అక్కలాగా నువ్వు పెట్టట్లేదా?
మరి నేనేం చేస్తున్నా తెలుసా? కాళ్ళు
కాళ్ళు చేస్తున్నావా ఏవి?
ఏంది కాళ్ళ?
ఓ కాళ్ళ సూప్. నువ్వేం చేస్తున్నావు ఖుషి? నువ్వేం చేస్తున్నావు? ఏది నువ్వు దమ్ దమ్ చేస్తున్నావా? దమ్ దమ్ అంటే
దుబ్బి దుబ్బి దమ్ దమ్ దుబ్బి దుబ్బి దమ్ ఉంటుంది కదా అది.
అవునా? కుట్టి ఏమో సోఫాకి అటు సైడ్ ఇటు సైడ్ దేవుడు ఇట్లా పట్టుకొని పెట్టుకొని కూర్చుంటారు చూడు, అట్లా చేస్తుంది పిల్లో కవరు. హనీ ఏమో కాళ్ళు వేస్తుంది. సరే చేయండి, వస్తా. ఎక్కడ దాకా వేస్తారో. నాన్న ఎంతసేపు ఏం చేసిండు?
నేను చేతులు చేస్తున్నా, కాళ్ళు అయిపోయింది.
కాళ్ళు కాళ్ళు చేసేసినావా హనీ? కాళ్ళు అయిపోయిందా?
అనుకోవచ్చు
ఇదిగోండి హనీ అయితే కాళ్ళు అయిపోయినాయి, కాళ్ళు చేసేసింది. చేతులు వేస్తున్నావు బెట్ట, పొట్ట కూడా పెట్టేసినావు కదా, బొజ్జ కూడా గణపయ్యది బొజ్జ కూడా పెట్టేసింది.
బొజ్జగణపయ్య
చేతులు కూడా పెట్టేసినావా? చేతులు చేది ఇగో చేతులు కూడా పెట్టేసింది, బొజ్జ కూడా కనిపిస్తుంది.
పెట్టిస్తున్నా.
నెక్స్ట్ నువ్వేంది కుట్టి మరి? నీది అర్థమవుతలే నాకు ఏంటిదో. నువ్వేం పెడుతున్నావు? నువ్వేం చేస్తున్నావు కుట్టి? నీదేంటిది ఏంటిది కుట్టి అది?
ఏ ఇదే మొహం, ఇదే కడుపు.
అదే మొహం, అదే కడుపు, అదే అన్య. అదేంది వెరైటీ ఉంది. కింద కాళ్ళు అవి, కింది కింది కాళ్ళు అటు ఇటు మెత్త, ఈ మధ్యలో బొజ్జ బొజ్జ. ఇంకా ఏంటి నాకైతే అర్థమవుతలే కాళ్ళు. ఏమో కుట్టి వెరైటీగా ఉంది, చూడాలి వీళ్ళు ఏం చేస్తున్నారో ఏమో.
నాది బాగుందా మమ్మీ?
కుట్టి కుట్టి కుట్టిదైతే వెరైటీ ఉంది అసలు.
మమ్మీ ఈసారి నేను హ్యాండ్ రియలిస్టిక్గా చేస్తున్నా.
సరే చూస్తా చూస్తా. హనీ అక్కది మంచిగా వస్తుంది, కుట్టిది ఏంటిదో నాకైతే అర్థమవుతలే. చూడ అగో గోడకంతా పూస్తున్నావు, తీసుకుపోయి మొత్తం తీసుకో. ఏ గోడకి ఎందుకు వస్తున్నావు? కుట్టిదైతే ఏం అర్థమైతేనే లేదు, అది ఏం చేస్తుందో ఏమో.
చేసినట్టే చేస్తుంది.
తను కుట్టి కాపీ చేస్తుంది.
నువ్వు అత్తవా?
కుట్టి కుట్టి
ఫస్ట్ ఇది పెట్టినావు, ఇది పెట్టినావు. నేను ఫస్ట్ ఇది పెట్టినా, ఇది పెట్టినా.
ఏది ఎప్పుడు పెడితే ఏమైతుంది?
ఫస్ట్ ఏది ఎట్లా పెడితే ఏంది, సేమ్ నువ్వు అక్కలాగానే చేస్తున్నావు.
నేను డైరెక్ట్ ఇలా నేను డైరెక్ట్
నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయొచ్చు కదా. ఏం చేస్తున్నారు? అంతా కాపీ చేసి చేస్తుంది సేమ్ హనీ నువ్వు చేసేటట్టే.
మరి అక్క ఇది, మరి అక్క ఇది పెట్టింది, మరి నేను డైరెక్ట్ ఫేస్ పెడుతున్నా.
కుట్టి కూడా
ఆహా, ఓకే ఓకే.
అర్థమైందా ఇప్పుడు? అక్క ఏమో ఇది పెట్టి పెడుతుంది, నేను డైరెక్ట్ ఫేస్ పెడుతున్నా.
కా
ఎప్పుడు ఏదైతే ఏమవుతుంది?
అదే మరి అక్కలాగైతే చేస్తలేవు కదా. సేమ్ మా హనీ ఈసారి కొంచెం డిఫరెంట్గా తయారయ్యా. హనీ ఏమో డిఫరెంట్గా వేస్తే కుట్టి కూడా కుట్టి కూడా డిఫరెంట్గా వేస్తే అనుకుంటే కుట్టి హనీని చూసి కాపీ కొడుతుంది.
వీడియోలలో చూసి.
హనీ అయితే కడుపు కాళ్ళు చేతులు అయిపోయినాయి. ఇప్పుడు కుట్టి కూడా పెడుతుంది, చూద్దాం. హనీ కుట్టి కానీ చెయ్యు. అది ఏంటి చెవులా? ఏంటిది అది మరి? ఆకా?
కాదు, ఇక్కడ స్వీట్ లడ్డూలు పెట్టడానికి పెట్టద్దా?
అప్పుడే లడ్డూలు పెట్టడానికి పెట్టినావా? కాళ్ళు చేతులు ఆయనతో కళ్ళు పెట్టకుండా కాబట్టి అప్పుడే లడ్డూలు పెట్టడానికి ప్లేట్ తయారు చేస్తుంది. బొజ్జ బొజ్జ మీద బొజ్జ పెట్టేసినావు. కాళ్ళు
బొజ్జ మీద బొజ్జ, ఇంకొక బొజ్జ కావాలా? ఇంకొక బొజ్జ కావాలా?
ఆహా, అది మొహం పెట్టేసినావు, తల పెట్టినావు. మరి తలకు అన్నీ పెట్టవా? కాళ్ళు పెట్టవా? చేతులు పెట్టవా? కుట్టి ఏం చేస్తున్నావో ఏమో. కుట్టిదైతే ఏం మంచిగా వస్తలేదు. అని నువ్వేం చేస్తున్నావు బెట్ట?
ఇప్పుడు అంటే ఫస్ట్ నగలు అన్నీ చేసేసినాక హెడ్, దానికి నగలు, పూసలు, దండలు అవన్నీ, పైన కిరీటం. ఫస్ట్ కింద పార్ట్ మొత్తం అయిపోయినాకనే తర్వాత ఫేస్ పెడతా. అయితే నాకు నాకు సెట్ చేయొచ్చు.
సరే సరే, చేతులు అయితే పెట్టేసింది.
ఇక్కడేమో మోషిక ప్లేస్.
నెక్స్ట్ చేతులు పెట్టేసింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అదే మోదే, అది మోదకం, మోదకం
గోషికా బర్రి గోషికా.
మోదకాలు చేస్తున్నావా? చేశారు.
ఒక్కటే మోదకం.
సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు కుట్టి నువ్వు?
నేనా
కుట్టి ఇంతసేపటి నుంచి అప్పటి నుంచి కిరీటమా?
కిరీటం.
ఓకే. అని నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
మొహం.
మొహం ఫేస్ పెట్టేస్తున్నావా?
మొహం అంటారా ఎవరైనా? ఫేస్ అని అనాలి.
అదే అదే.
అది ఇంగ్లీష్, నేను తెలుగు మీడియం. మీరు ఇంగ్లీష్ మీడియం కావచ్చు, నేను తెలుగు మీడియం, ఓకేనా? ముఖం అనే అంటాం మేము.
అబ్బా సరే సరే, మొహం పెడుతుంది, చూద్దాము. అనేదేమో అట్లుంది.
అయ్యో కాదు మమ్మీ, నగలు పెట్టడమే మర్చిపోయినా నేను.
మరి నగలు పెట్టకుండా మొహం పెట్టేస్తున్నావు. సరే మరి పెట్టు. నెక్స్ట్ పెట్టండి ఏముందో. నువ్వు హనీ ఏం చేసినావు?
చైనా.
చైనా నగ వేసినావా మెడల? సూపర్ ఉంది.
Thank you.
గంటనా?
గంట కాదు మమ్మీ, మనం ఎట్లా వేసుకుంటాం?
చైనా.
దేవుడు కూడా అట్లా పెడితే ఏమవుతుంది?
ఓకే ఓకే, దండనా? ఓకే ఓకే, సూపర్ ఉంది, బాగుంది.
దండ కాదు.
నువ్వే కుట్టి నువ్వేంటిది కుట్టి ఇంతసేపటి నుంచి ఏమేస్తున్నావు?
చిన్ని కృష్ణుడు అక్క, చిన్ని కృష్ణుడు కూర్చున్నాడు.
అంబాడుతున్నాడు. సరే కానీ కుట్టి అయ్యో. నెక్స్ట్ ఏమేస్తున్నావు? కానీ ఏమైంది కుట్టి? కిరీటం వస్తలేదా? మర్చిపోయినావు కిరీటం పెట్టుడు కూడా మర్చిపోయినావు. ఎట్లా పెట్టాను? అక్క పెట్టుంటే అక్కని చూసి పెట్టేది. అక్క డిఫరెంట్గా పెడుతుంది కదా. ఇటు చూడు, ఇటు చూడు, అక్క అన్నీ డిఫరెంట్గా వేస్తుంది. గుర్తొస్తలేదు ఎట్లా చేయాలనో ఏం చేయాలనో. హనీ అక్క హనీదేది? హనీ అదే అండి. హనీ రెండు దండలు వేసేసి ఉంది మంచిగా. చేతులు వేసి పెట్టేసి చేతులు చేతిలో మంచిగా బాగున్నాయి.
చేతులు ఈసారి రియలిస్టిక్ ఉన్నాయి.
చేతిలో మంచిగా మోదకం కూడా పెట్టేసింది. మంచిగా దండలు వేసి కాళ్ళు కూడా సూపర్ వచ్చినాయి. ఇప్పుడు ఫేస్ ఇక ఫేస్ చేసేస్తుంది, అయిపోతుంది. కుట్టిదే ఏం చేయాలో తెలుస్తలేదు. అక్క అక్కని చూసి చేసింది కానీ సేమ్ నువ్వేమన్నా నీలాగా చేసిందా అని అంటుంది.
సరే చేయి చేయి, నెక్స్ట్ చేయి.
బుర్రకెక్కలేదు, ఎట్లా వేయాలో.
బుర్ర బుర్రకి ఎక్కుతలేదు, ఎట్లా చేయాలన్నా ట్రై చేయి, ట్రై చేయి, ఎట్లా చేయాలన్నా చేయి. పెట్టినాయి ఏమేమి అయిపోయినాయి? చెవులు అయిపోయినాయి, కిరీటం కూడా పెట్టేసినావు, కళ్ళు కూడా పెట్టేసినావు.
వేస్ట్ క్లాత్
నెక్స్ట్ నువ్వేం చేస్తున్నావు అని చూపి.
కళ్ళు
ఎంత ఘోరంగా ఉన్నాయి చూడు మమ్మీ,
చెవులు పెట్టేసి చెవులు పెట్టేసినావు, కన్ను కన్ను పెట్టేసినావు, చెవులా.
తొందర వేస్ట్ క్లాత్ ఇవ్వు.
ఓకే చేయి చేయి, సరే చేయి.
ఎంత ఘోరంగా ఉన్నాయి మమ్మీ కళ్ళు.
కళ్ళు ఘోరంగా ఉన్నాయా?
అక్కయ్య
ఏమైంది? ఇటు చూడు, ఇటు చూసి.
అక్కయ్య ఎంత ఘోరంగా ఉన్నాయి చూసుకో అట్లా.
అక్క కళ్ళు ఘోరంగా ఉన్నాయా? ఏమైంది? మంచిగానే ఉన్నాయి కదా, పెడుతుంది కదా, ఇప్పుడే పెడుతుంది కదా, పెట్టని పెడితే బాగానే ఉంటాయి.
మరి ఎంత ఘోరంగా అనిపిస్తుంది నాకు.
ఘోరంగా అనిపిస్తుందా? పెడితే బాగానే ఉంటాయి.
ఎందుకంటే ఇది ఏం చేసింది కదా, మనం కాపీ చేసింది అయితే అందంగా ఉంటుంది.
అదే అదే బాగానే ఉంటాయి కానీ చేయని. ఇప్పుడు ఏంటిది? అగో కుట్టి తొండమా?
కుట్టి తండం
తండమా?
తొండం
కుట్టికి తొండం పెట్టిస్తుంది హనీ, ఎందుకంటే కుట్టికి తొండం అస్సలు పెట్టరావట్లేదు, అందుకే కుట్టికి అయితే హనీ తొండం సెట్ చేసి ఇస్తుంది.
కుట్టికి కాదు, కుట్టి చేసిన వినాయకుడికి.
కుట్టి చేసిన వినాయకుడికి, కుట్టి చేసిన వినాయకుడికి హనీ తొండం సెట్ చేసి ఇస్తుంది. కుట్టి నువ్వు అన్నీ చేస్తున్నావు కానీ చేతులు ఏవి పెట్ట అసలైనా
తొండంని ముట్టకిగా.
తొండంని ముట్టకిగా నువ్వు. హనీ నీ చూపి.
ఇగో లాస్ట్
ఇదిగోండి హనీది అయితే అయిపోయింది.
అదేంది కుట్టిగాని చెవులు ఒకటి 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 ఒకటి.
తలపాగా.
కుట్టిది అయిపోయింది ఇక హనీది అయితే మొత్తానికి వినాయకుడు కంప్లీట్ అయిపోతున్నాడు దగ్గర దగ్గర.
అక్క
ఇంకా తలపాగా పెట్టేస్తే అయిపోతుంది ఇక.
కాదు, కుట్టి చెవులు ఏందక్క? కుట్టి చేసిన వినాయకుని చెవులు ఏందక్క?
అట్లనే ఉంటాయి మా కుట్టి చేసిన చెవుల వినాయకులు. నువ్వు ఆగు, ఏ ఆగు,
వామ్మో, కాదు అది చేతులు కింద ఎందుకు పోయినాయి?
చేతులు కావా మీకు కాళ్ళు.
అది ఎట్లా కనిపిస్తుంది తెలుసా?
అయ్యి ఆగు.
చిన్ని కృష్ణుడు అంబాడుతున్నట్టున్నాడు.
అరే
సరే సరే పిన్ని ఏదో జోక్ చేస్తున్నా.
ఎవరైతే ఏం దేవుడే కదా.
సరే
ఏంది దేవుడు? ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు.
అవును, ఈ దేవుడు వేరు ఆ దేవుడు వేరు. ఆగుకైతా నువ్వు. నువ్వు చేతులు చేయి నాన్న, మంచిగా చేతులు చేయిగా. నెక్స్ట్గా చేతులు చేసేస్తుంది ఇక.
ఇంకొంచెం వాటర్ తీసుకోపరా, ఇంకొంచెం వాటర్ పట్టు.
చే కుట్టి ఇక నీది చేతులు చేస్తే అయిపోయినట్టే. కుట్టిది ఆల్రెడీ అయిపోయినట్టే. ఇక తర్వాత తన్ అదే ఇక మూషి మూషిక చేసి చేతులు చేసేసి మూషిక చేసి లడ్డూలు చేసి తర్వాత తొండ అటు
లడ్డూలు ఎవరు చేస్తారు? మోషిక ఎవరు చేస్తారు? వేరే వాళ్ళు వచ్చి చేస్తారా?
అది
ఇటు దంతాలు పెట్టేస్తే వినాయకుడు అయిపోయినట్టే కుట్టి. కానీ అక్కది ఇంకా అయిపోలే.
అక్కది అయిపోయింది. మరి చైన్స్ ఎవరు పెడతారు?
కానీ కానీ చేస్తున్నావు హనీ ఇప్పుడు నువ్వు
ఇప్పుడు ఆ పైన తలపాగా
కిరి తలపాగనా కిరీటమా?
కిరీటం.
పెట్టు కిరీటం, మరీ దొడ్డుగుంది కిరీటం. ఓకే చేయి చేయి, డిఫరెంట్గా ఈసారి డిఫరెంట్గా వేస్తుంది హనీ. కుట్టి దా అట్లా చేద్దామంటే కుట్టికి రావట్లేదు, అందుకే కుట్టిది కుట్టి చేద్దామంటే కుట్టికి వస్తలేదు. ఇక కుట్టి కూడా కొంచెం డిఫరెంట్గానే వేస్తుంది. చేతులు అంత దొడ్డుగానా కుట్టి? చేతులు ఒక్కొక్క చేతు అంత దొడ్డు చేత కుట్టి సన్నగా చేయి కదా. వామ్మో అంత దొడ్డా, సన్నగా చెయ్యు.
తల తీసేయండి.
హనీ అయిపోయిందా నీది? లా
వినాయకుడు అయితే అయిపోయింది మమ్మీ, ఓవరాల్ అయిపోయింది
హనీ నీది అయిపోయిందా?
నా మొత్తం కంప్లీట్గా అనను, అంటే పెయింటింగ్ మిగిలింది, ఇంకా మోషికను మోషికను లడ్డూలు చేయడం మిగిలింది.
కొంచెం ముష్ ముష్కి చూపి.
ఇగో
ఇదిగోండి హనీ వినాయకుడు అయితే కంప్లీట్గా
ఇదంతా మిరిగింది.
వినాయకుడు అయితే అయిపోయింది. మూషిక ఉన్న ఇంకా కొంచెం లడ్డూలు ఉన్నాయి, బొ బొట్టు పెట్టాలి, అదైతే అయిపోతుంది.
లడ్డూలు ఇంకా పెయింట్ చేయాలి.
హనీ వినాయకుడు అయితే అయిపోతున్నాడు. ఇదిగోండి, ఇంకా కుట్టి వినాయకుడే కాలేదు, చేతులు పెట్టేస్తుంది. కుట్టి చేతులు పెడితే అయిపోతుంది.
పిన్ని హెల్ప్ చేయు.
చేసే కుట్టి అయిపోయిందని హ్యాండ్స్ పెట్టేసినావా? ఓకే, మా కుట్టి హ్యాండ్స్ కూడా పెట్టేసింది, లడ్డు కూడా పెట్టేసింది. అదిగోండి. ఓకే, కుట్టి హ్యాండ్స్ పెట్టేసి లడ్డు కూడా పెట్టేసింది. తర్వాత నువ్వు అగో హనీ కూడా మూషికం చేసేసింది, లడ్డు, తర్వాత గణేష్ కూడా చేసేసింది.
అయిపోయింది.
ఇదిగోండి హనీది అయితే అంటే వినాయకుడు కంప్లీట్గా మూషికం అయిపోయింది, లడ్డూలు అయిపోయినాయి, వినాయకుడు కూడా అయిపోయింది.
అయితే ఓవరాల్గా అయిపోయింది.
ఇప్పుడు పెయింట్ ఓమును పెయింటింగ్ బొట్టు పెడితే అయిపోతుంది కదా.
ఓం రాయడమే, ఓం రాయడమే.
ఓకే, మా కుట్టిది కూడా అయిపోయింది.
నగలు ఎవరు వేస్తారు?
నగలు అవసరం లేదు, నువ్వైతే నువ్వైతే నగలు కాదు కానీ నువ్వు అది దంతాలు పెట్టు, దంతాలు పెడితే అయిపోతుంది అని స్వస్తికి రాస్తుంది హ్యాండ్స్ పైన.
నగలు ఇప్పుడు చేయకపోయినా ఏం కాదు కుట్టి.
రాసేనా పెయింటింగ్ పెయింటింగ్ తోటి మొత్తం అయ్యారు. ఓన్లీ స్వస్తి అని రాయడానికి, బొట్టు పెట్టడానికి. ఓకే, స్వస్తి రాసేసిన కదా, మధ్యలో పైన బొట్టు కూడా పెట్టేసి అట్లనే పైన బొట్టు కూడా పెట్టేస్తుంది. మూడు నామాలు అయితే.
అబ్బో, భయం అవుతుంది.
ఏమైంది, భయం అవుతుందా? నామం పెట్టేసే. గుడ్. ఇంకొకటి, ఇంకొకటి
పైన పెట్టనా?
కిందనే పెట్టు, కిందనే
అరే
మూడు నామాలు పెట్టేసి మధ్యలో కరెక్ట్. ఓకే, ఇక రెడ్ తోటి బొట్టు పెట్టేస్తుంటే మధ్యలో సూపర్ ఉంటుంది. ఇక బొట్టు పెట్టేసి మధ్యలో ఒకటే పెట్టు.
ఇక్కడ పెట్టానా?
బెలూన్ నీకు ఇస్తుందా?
ఓకే, అక్కడ మధ్యలో పెట్టేసి.
ఊదిస్తుందా?
నీ చేతి అడ్డం ఉంది, పెట్టేసినావా? ఓకే, హనీ వినాయకుడు కంప్లీట్ అయిపోయింది. పెయింట్ కూడా వేసేసింది. నెక్స్ట్ కుట్టినేది కూడా ఇక కుట్టి దంతాలు పెట్టేసింది. మా కుట్టిది కూడా వినాయకుడు అయిపోయింది. స్వస్తికి రాస్తుంది హనీ అయితే. కుట్టి మళ్ళీ ఖరాబ్ చేసుకుంటుందని చెప్పేసి హనీ రాసేస్తుంది స్వస్తి.
కనీసం రెడ్ పైన నేను పెట్టద్దా?
రెడ్ది నువ్వు పెట్టు, బొట్టు నువ్వు పెట్టు. ఓకే, హనీ రెడ్ బొట్టు చెల్ల పెడుతుంది అట పెట్ట. లే లే ఇక
ఓకేనా? అది కాదు, మధ్యలో ఒక్కటే.
మధ్యలో ఒక్క దగ్గరనే పెట్టు బొట్టులాగా. ఇంకొంచెం మంచిగా పెట్టు కదా, ఏర్పడతలేదు. అంతే, ఇద్దరు వినాయకులు అయిపోయినాయి ఇక. ఓకే, నిలిచి కూర్చోండి ఇక, చూపియండి ఇక మీ ఇద్దరు వినాయకులు. మీ వినాయకులను చూపించేసేయండి ఇక లాస్ట్.
అది పట్టుకోవాలంటే నాకు భయం అవుతుంది.
ఒక్క ఇద్దరికిద్దరు జరగండి, ఏం భయపడద్దు హనీ చూపి. ఓకే, లైన్గా కూర్చోండి ఇద్దరు. వెనక జరుగు, వెనక జరుగు, ఆగు ఆగు ఆగు, వెనకకి జరుగు.
అన్ని వెనక అన్ని పార్ట్స్ ఇరిగి
ఓకే, ఏమైంది? వెనక సైడ్ అన్నీ రిపినాయి. ఇదిగోండి ఇద్దరి వినాయకులు. కైత చెప్పాలి ఇప్పుడు ఎవరికి వినాయకుడు బాగుందో. కైత నువ్వు చెప్పు,
ఉత్తమ చెప్తుంది.
అని అంటే పెద్దది కదా, ప్రతిసారి ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకుంటుంది.
బంటి నువ్వు చెప్పు.
ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేస్తుంది కాబట్టి ఆల్వేస్ ఏదో ఒక క్రియేటివిటీ చేస్తుంది.
ఇద్దరు విన్నర్.
కానీ కుట్టి మాత్రం సూపర్ చేసింది ఈసారి, నీట్గా చేసింది.
ఈసారి నీట్గా చేసింది.
మళ్ళీ ఏంటిదంటే చెవులు కూడా మంచిగా చేసింది.
మంచిగా పట్టుకో, రెండు చేతులతోటే
నిన్ను ఎస్ఐ రైటింగ్ రాయమని ఎవరు మంచి
ఏ విను, నీ అదేంటి
కుట్టి, రెండు చేతులతో
లడ్డూలా
పక్కన లడ్డుగా మంచిగా ఉన్నాడు, ఎట్లుండాలో అట్లున్నాడు వినాయకుడు.
పట్టుకో.
ఎస్ఏ రైటింగే రాసింది. అయితే మొత్తానికి అయితే కుట్టిది బాగుందంటావు నీకు కుట్టికి.
ఎస్సే రైటింగ్ రాయాలంటే కుట్టి వినాయకుడిని చూసే రాయాలి.
ఓకే, సింపుల్.
హనీదేముంది, సూపర్ వెరీ గుడ్ అని రాసేసి అయిపోతుంది.
సరే సరే, ఓకే.
మాది ఎక్సలెంట్ అక్కడ,
నీకైతే కుట్టి ఈసారి కవిత పిన్నికి కవిత పిన్నికి నచ్చిందట నీది, బాగుందట.
ఎక్సలెంట్.
ఎందుకంటే ఈసారి నీట్గా చేసింది, మంచిగా చేసింది. ఇవి ఇద్దరి వినాయకులు చూడండి. హనీ చూపి చూపి, ఇదిగోండి ఇది వచ్చేసి మా హనీ వినాయకుడు, ఇది వచ్చేసి మా కుట్టి వినాయకుడు.
అని వినాయకుడు.
ఎవరి వినాయకుడు బాగుందో కమెంట్ చేయండి, ఓకేనా? ఫోటో తీస్తా ఫోటో తీస్తా.
సార్ తొందర తొందర ఒక్కొక్క ఆ,